Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారు రాసిన అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలాంటి పనులు చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ. డాడ్, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి సూర్య వాళ్ల కోసం వెళ్ళగానే అప్పటికే వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఛ, వెళ్ళిపోయారు. అసలే దొంగలు, ఊరికి వెళ్ళుంటారా, ఏమైనా ఎత్తుకెళ్ళుంటారా? ఓసారి చెక్ చేయమంటే వద్దులే, పోతే పోయారు అనుకుని మళ్ళీ కామైపోయింది సిరి. సరిగ్గా రెండు గంటల తర్వాత ఇక నేను వెళ్తాను డాడ్, టెన్ మినిట్స్ అన్నాను, ఎటూ వచ్చాను కదా అని టూ అవర్స్ ఉంటారు. ఓకే బేబీ, నువ్వెళ్ళు, నేను తర్వాత వస్తాను. సరేనని వెళ్ళిపోయింది సిరి. కార్ డ్రైవ్ చేస్తూ, హలో రితు, ఎక్కడున్నావు? పబ్బుకొచ్చేయి. నేనిప్పుడు ఎక్కడికి రాలేనే. ఏ, ఏమైంది? ఏమైందంటావేంటి సిరి, నువ్వేమో రాత్రి హ్యాపీగా వెళ్ళిపోయి తప్పించుకున్నావు, మేమే అడ్డంగా బుక్ అయ్యాం. కారు ఒక పక్క స్లో చేస్తూ, ఏమైంది? రాత్రి ఒక్కసారిగా పోలీసులు వచ్చి పడ్డారు. రూల్స్కి అగేనెస్ట్గా బైక్ రేస్ పెట్టామని నానా గొడవ చేశారు. My God! అవును సిరి, వాళ్ళని బయటికి పంపించేసరికి మా తల ప్రాణాలు తోక్కొచ్చాయి. పైగా మీడియాని కూడా తీసుకొచ్చారు తెలుసా? కొందరైతే ఫోటోలు కూడా తీశారు. ఎక్కడ న్యూస్లో వేస్తారోనని భయపడి చస్తున్నాను. అవునా? అయినా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు? ఏముంది, మనకి ఆపోజిట్ వాళ్ళు ఇచ్చారంట. ఓడిపోయారు కదా, ఆ కోపంతో మనల్ని ఇరికించారు. ఓ my God, అయితే నేను తప్పించుకున్నానన్నమాట. అంతేగా మరి. అయినా ఉన్నట్టుండి ఎక్కడికి వెళ్ళిపోయావే? అది అంటూ ఆలోచించి నిన్న రాత్రి సూర్యతో మాట్లాడడం, తన బిహేవియర్కి అసహించుకుని అక్కడి నుండి వెళ్ళిపోవడం గుర్తొచ్చి, సిరి సిరి, ఆ అదేనే, నాకు కాస్త హెడేక్గా ఉంటే వెళ్ళిపోయాను. పోనీలే, మంచి పని చేశావు. సరే, నేను తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసి, ఆ రౌడీ వల్ల నేను సేవ్ అయ్యానా? ఇదేదో గంట ముందు తెలుసుంటే కనీసం thanks అన్నా చెప్పేదాన్ని. పోనీ ఓసారి వాడి ఇంటికెళ్తే అనుకుని సూర్య ఇంటికి బయలుదేరింది సిరి. కుర్చీలో వెనక్కి వాలి పడుకోనున్నాడు విక్కీ. విక్కీ కాఫీ తాగుదామా అంటూ వచ్చి నిద్రపోతున్న విక్కీని చూసిన అను, హాయిగా నిద్రపోతున్నావా, చెప్తా నీ పని అంటూ బాత్రూంలో నుండి జగ్తో నీళ్లు తీసుకొచ్చి మొహం మీద పోసింది. ఒసే రాక్షసి, ఏంటి ఇలా పోశావు? లేకపోతే వంట దగ్గర సాయం చేయమంటే నిద్రపోతున్నావా? ఏయ్, రాత్రంతా అలసిపోయి ఇంటికొస్తే నీకు వంటలు సాయం చేయాలా? అబ్బో, పెద్ద బిజినెస్ మ్యాన్లా మాట్లాడుతున్నావు. చేసేది దొంగ పని, దానికే కష్టపడుతున్నట్టు ఫోజొకటి. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నేనొక్కనేనా దొంగని, నువ్వు దొంగవే అంటూ తన వెంట పడుతుంటే దొరకకుండా తప్పించుకుంటుంది అను.
సరిగ్గా అప్పుడే సిరి కాల్ వాళ్ళ ఇంటి ముందు ఆగింది. ఆల్రెడీ ఒకసారి అక్కడికి వచ్చినందువల్ల బానే గుర్తుపట్టింది సిరి. సూర్య ఇంటికి లాక్ చేసుండడం చూసి పక్కింట్లో అను వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్లి తలుపు కొట్టబోయే కర్టన్ మాత్రం వేసుండడంతో వెనక్కి వెళ్లబోతూ దగ్గరికి రాకు, వస్తే కొట్టేస్తాను అన్న మాటలు వినిపించడంతో ఏమైందో ఏంటోనని కర్టన్ జరిపి చూసింది. అను పరిగెడుతుంటే విక్కీ ఒకచోట తనని వెనక నుండి పట్టుకుని, ఎక్కడికెళ్తావే రాక్షసి, ఏది ఇప్పుడు మాట్లాడు, ఎన్ని మాటలన్నావు? సారీ సారీ, ఇక అనన్లే, ప్లీజ్ వదులు విక్కీ. వదలను, అస్సలు వదలను అంటూనే మెడమీద పెదవులతో రాస్తుంటే కళ్ళు మూసుకుని అలానే విక్కీని పెనవేసుకుంటూనే, వదులు బావా, ఏదోలా ఉంది. వదలను, రాత్రంతా పనిచేసి అలసిపోయా, నాకు రిలాక్సేషన్ కావాలి అంటూనే తనని రెండు చేతులతో ఎత్తుకున్నాడు విక్కీ. విక్కీ మెడ చుట్టూ చేతులేసి, ఛీ, నువ్వింకా స్నానం చేయలేదు, పద ఇద్దరం కలిసి చేద్దాం అంటూ తనని బెడ్రూంలోకి తీసుకెళ్తుంటే, వద్దు బావా ప్లీజ్, నేను ఇప్పుడే స్నానం చేశానంటూ అరుస్తుంది అను. పర్వాలేదు, ఈసారి నేను చేయిస్తాలే, పాపా వదులు బావా. వదలనని చెప్పానా అంటూనే తీసుకెళ్తుంటే వాళ్ళనలా చూసి మౌనంగా బయటకొచ్చేసింది సిరి. ఎంత అన్యోన్యంగా ఉన్నారు, ఇలా ఉండాలన్నా రాసిపెట్టి ఉండాలేమో, అందరికీ ఆ అదృష్టం ఉండదు. కార్కి ఆనుకుని కళ్ళు మూసుకోగానే కళ్ల ముందు నీలినీడలు కదలాడుతున్నాయి సిరికి. డాడీ డాడీ లేవండి డాడీ, జాగింగ్కెళ్ళాలి. కళ్ళు తెరవకుండానే కాసేపు బంగారం. ఏం కుదరదు, లేవండి, మీ బీపీ రోజు రోజుకి పెరిగిపోతుంది, జాగింగ్ కూడా మానేస్తే ఇక అంతే అంటూ చెయ్యి పట్టుకుని లేపుతుంటే, కాసేపు బంగారం ప్లీజ్ అమ్మా, ఇలా అయితే నేను నీతో మాట్లాడను డాడ్ అనగానే, అమ్మమ్మ అంత పని చేయకు, లేస్తున్నా, నా స్పెట్స్ ఎక్కడా? ఇదిగో ఇక్కడ అంటూ టేబుల్ మీదున్న స్పెట్స్ విశ్వనాథ్కి పెట్టగానే అప్పుడు చూశాడు సిరివైపు. పింక్ కలర్ లంగా ఓణిలో బంగారు బొమ్మలా కనిపిస్తుంటే, ఏంటి డాడ్ అలా చూస్తున్నారు? ఏం లేదమ్మా, నిన్ను చూస్తుంటే మీ అమ్మని చూసినట్టే ఉంది. నిజంగానా డాడ్? అవునమ్మా, తను కూడా ఇలానే అందంగా రెడీ అయ్యేది, అందుకేనేమో తను పోతూ పోతూ తన ప్రతిరూపాన్ని నాకిచ్చి వెళ్ళింది. కానీ నీకు పెళ్ళైపోతే ఇల్లంతా బోసిపోతుందమ్మా, అప్పుడేం చేయాలో ఏంటో. ఎప్పటి గురించో ఇప్పుడెందుకు డాడ్? ఓ పని చేస్తాను, అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకుంటా, అప్పుడు నా బంగారు తల్లి నా దగ్గరే ఉంటుంది. చిరు కోపంగా, అదంతా ఏం కుదరదు, నేను మా ఆయన దగ్గరే ఉంటాను. అదేంటమ్మా? అవును, పది రూపాయలు సంపాదించినా ఆయన సంపాదనతోనే గడుపుతాను, అంతేకాని ఇలా ఇల్లరికమంటే నేను ఒప్పుకోను. మరి బిజినెస్లు? ఆయనకిష్టమైతే అవన్నీ నేను చూసుకుంటా, ఓనర్గా కాదు ఒక ఎంప్లాయీగా మంత్లీ శాలరీ తీసుకుంటా, అంతే తప్ప నీ వారసురాల్ని కాబట్టి ఈ ఐశ్వర్యంలో నేను ఉండాలనుకోవట్లేదు. నాకు నచ్చినవాడు చిన్న ఉద్యోగం చేసినా పర్వాలేదు, చిన్న ఇంట్లో నా భర్త, నా పిల్లలు, చిన్న చిన్న తగాదాలు, అలకలు, బుజ్జగింపులు, సరదాలు, ఇవి చాలు డాడీ, నాకు ఇంకేమొద్దు. నా జీవితం అంతస్తుల హోదాలో ఉండకూడదు, సంతోషాల పొదరిల్లులా ఉండాలి అని ఏదో ట్రాన్స్లో చెప్పుకుపోతుంటే నవ్వుతూ చూస్తున్నాడు విశ్వనాథ్. ఏంటలా చూస్తున్నారు? ఈరోజు నా కూతురు కోటీశ్వరుడి గారాల పట్టిలా కాకుండా ఆడపిల్లలా మాట్లాడుతుంటేను. పోండి డాడ్, అదేం లేదు. మరి నువ్విష్టపడేవాడు బాగా డబ్బున్నవాడే అయ్యుండొచ్చు కదా బేబీ. అయ్యుండొచ్చు, కానీ తనకంటూ ఒక వ్యక్తిత్వం ఉన్నవాడై ఉండాలి. ఆస్తిపాస్తుల మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలబడగలిగే వాడై ఉండాలి. వెల్ బేబీ, అలాంటివాడు నీకెదురైతే అతని ఆస్తిపాస్తులు బ్యాక్గ్రౌండ్ ఏమీ చూడకుండా మీ పెళ్లి జరిపిస్తాను. నాకు నచ్చేవాడు ఖచ్చితంగా నీకే నచ్చుతారుతా డాడ్ అని నవ్వేసింది సిరి. నెమ్మదిగా కళ్ళు తెరిచిన సిరికి ఎన్నెన్ని కలలు, ఎన్ని ఆశలు, అన్నీ బూడిదలో పోసిన పన్నీరే. వీళ్ళంతా దొంగలు, కాని ఎంత సంతోషంగా ఉన్నారు అనుకుంటుంటే, హలో పాప, నువ్వేంటిక్కడా అన్న సౌండ్కి తల తిప్పి చూసింది సిరి. ఆరడుగుల హైట్, హైట్కి ఫిటగ్గా ఫిజిక్, సింహంలా నిర్లక్ష్యంగా చూస్తున్న కళ్ళు, లైట్గా గడ్డం, చేతిలో సిగరెట్, మనిషి చూడటానికి రఫ్గా కనిపిస్తుంటే సరిగ్గా చూడలేదు కానీ వీడు మాస్ హీరోకి ఏమాత్రం తీసిపోడు అనుకుంది. ముఖం మీద చిటికేసి, ఓయ్ నిన్నే అడిగేది, ఏం చేస్తున్నావిక్కడ? ఏం లేదు, నీకు thanks చెప్పాలని వచ్చారు. నాకు థ్యాంక్సా? ఎందుకు? ఎందుకంటే నిన్న రాత్రి అని జరిగిందంతా చెప్పి, నువ్వు నీ చెత్త క్యారెక్టర్ చెప్పబట్టే నేను చిరాగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయా, అందుకే thanks చెప్దామని వచ్చాను. అప్పుడే లోపల నుండి వచ్చిన ప్రియ, ఓయ్ బంగారు పాప, నువ్వేంటి మా మిడిల్ క్లాస్ ఏరియాలో ఉన్నావు, ఏంటి కదా? అదే కదా, కొంపదీసి మా వాడికి గాని పడిపోయావా ఏంటి? మావాడి చుట్టూ బొంగరంలా తిరుగుతున్నావు. ఓయ్ వాడేంటి, నేనేంటి, మీరేంటి, వాడి వెనుక నేనెందుకు తిరుగుతాను? అది కాదమ్మాయి, పది రోజుల నుండి చూస్తున్నాం, నువ్వెప్పుడు చూసినా మా వాడి చుట్టూ ఉంటేను. అంతలో లోపల నుండి వచ్చారు అను విక్కీ. రేయ్, ఇందాక నుండి మేం బయటుంటే మీరు లోపలేం చేస్తున్నారు అనగానే ఏం చెప్పాలో తెలియక మొహాలు చూసుకున్నారు ఇద్దరు. చెదిరిపోయిన చీరని సరిచేసుకుంటున్న అనుని తన ముఖంలో కనిపిస్తున్న సిగ్గుని చూస్తుంటే ముచ్చటగా అనిపిస్తుంది సిరికి. అది నేను నిద్రపోయాను, అను వంట చేస్తుంది. అను వంట చేస్తే నీ మొహమేంట్రా వాడిపోయింది అని అడిగాడు కిరణ్. చుప్, ఇక్కడ ముందు ఈ మేడం గారి సంగతి చూడకుండా ఏంటి గోలా? అవును, ఈ అమ్మాయి ఎందుకుంది అంది అను. పాపం దారి తప్పొచ్చినట్టుంది. ఏయ్ నువ్వు నోర్ముయ్, మేడం గారు నాకు thanks చెప్పడానికి వచ్చాడంట. నీకు thanks చెప్పడమా? Thanks చెప్పే పనులు నువ్వెప్పుడు చేసావురా? అదే కదా, బై మిస్టేక్ మేడం గారికి హెల్ప్ చేశా. నిజమే, నీలాంటి రౌడీలు బై మిస్టేక్ హెల్ప్ చేస్తారు కానీ హెల్ప్ అనే పదానికి నీలాంటి వాళ్ళకి అర్థం కూడా తెలీదు అని చెప్పి విసురుగా వెళ్ళిపోతుంటే, ఆగు, వాట్, నేనే పనైనా ఊరికే చేయను, అది నా దొంగ వృత్తికే కానీ సహజం.
ప్రతిఫలం లేకుండా చేస్తే ఆ రోజంతా నాకు ఏదోలా ఉంటుంది. కాబట్టి ఆ కాబట్టి నా వల్ల నీ పరువు సేఫ్గా ఉంది కాబట్టి దానికి డబ్బులిచ్చి వెళ్ళు అనగానే, ఏంటి దానికి కూడా డబ్బులా? దానికా ఏంటమ్మా, మావాడు నీతో మాట్లాడకుండా ఉండుంటే నీ పేరు మీ నాన్న పేరు కూడా న్యూస్లో వచ్చేది అన్నాడు కిరణ్. అంతేగా మరి, అసలే మేమంతా డబ్బులు లేకుండా ఏ పని చెయ్యం, తీతీ అన్నాడు విక్కీ. ఏయ్ ఏంటి తమాషాగా ఉందా? ఏదో నీకు తెలియకుండా హెల్ప్ చేసావు కదా అని thanks చెప్దామని వస్తే డబ్బులు అడుగుతావా? నేనివ్వను, ఏం పిక్కుంటావో పీక్కో అని వెళ్తుంటే కార్ కీస్ తీసుకున్నాడు సూర్య. కీసివ్వు, కార్ బ్యానెట్ పైన ఎక్కి డబ్బులిచ్చి తీసుకో, లేదా మొన్నట్లా కారు వదిలి వెళ్ళిపో. ఇది టూ మచ్, కీస్ ఇవ్వమన్నానా? ఇవ్వను, ముందు డబ్బులిచ్చి ఇక్కడి నుండి కదులు. ఎంతివ్వాలి? ఓ యాభై వేలు ఇవ్వు. యాభై వేలా? ఏంటి అంతలా నోరు తెరిచావు? జస్ట్ నీ బంగారం షాప్లో ఓ రింగ్ అంత వాల్యూ ఉంటుంది. తీ తీ, నా కర్మకాలి వీడి దగ్గరికి వచ్చాను ఛ అనుకుంటూ పర్సులో నుండి డబ్బులు తీసిచ్చింది సిరి. ఎప్పుడు పర్సులో యాభై వేలు ఉండేలా ఉన్నాయి. అదంతా నీకనవసరం అంటూ కీస్ లాక్కొని కార్ స్టార్ట్ చేసింది. దానికి ఆనుకుని ఉన్న విక్కీ పడబోతూ మళ్లీ బ్యాలెన్స్ చేసుకుని, ఓయ్ పిల్ల కొంచెం చూసి నడుపు అంటుంటే, రేయ్ ఇలా రారా. ఏంటన్నా అంటూ వచ్చాడు చిన్న అనే చిన్న కుర్రాడు. నీ కాలేజ్లో ఫీజు కట్టాలన్నావు కదా, కానీ అన్నా ఈ డబ్బు మళ్ళీ ఏమివ్వక్కర్లేదులే, మేమెటూ చదువుకోలేదు, కనీసం నువ్వన్నా బాగా చదువుకో. Thanks అన్నా, నీ పేరు చెప్పుకుని చాలా బాగా చదువుకుంటాను. నా పేరు కాదు మరి. ఆ రేయ్ విక్కీ, ఆ అమ్మాయి పేరేంటి? ఏమో మాకేం తెలుసు. చెప్పన్నా, తన పేరు తెలీదు, అదిగో ఆ కారులో వెళ్ళిందిగా, ఆ అమ్మాయి ఇచ్చింది, సరేనా అని చెప్పి ఆ కుర్రాన్ని పంపించేశాడు సూర్య. అవును సూర్య, ఆ పిల్లేంటి తుమ్మెద పువ్వు చుట్టూ తిరిగినట్టు నీ చుట్టూ తిరుగుతుంది, కొంపదీసి నిన్ను ప్రేమిస్తుందేమోరా అన్నాడు కిరణ్. నిజమే సూర్య, నాకు అదే అనిపిస్తుంది. నాకు మాత్రం మీ ఇద్దరికి మైండ్ దొబ్బిందనిపిస్తుంది. అదేంట్రా, లేకపోతే ఆ పిల్లెక్కడా మనమెక్కడా? తను వాడే సెంటు ఖరీదు చెయ్యవు మన బతుకులు. నోరు మూసుకుని పదండి. ఏమోరా, ప్రేమకి డబ్బుతో పనిలేదు. ఒకవేళ అలా జరిగితే మన సూర్య కోటీశ్వరుడి అల్లుడైపోతాడు. చిరాగ్గా వెళ్ళపోతుంటే, ఏంట్రా ఆ ఎక్స్ప్రెషన్, పెళ్లి చేసుకోవా ఏంటి? ఎందుకు? ఎందుకేంటి? అదే పెళ్ళెందుకు అంటున్నా. మనకంటూ ఓ మనిషి ఉండద్దా? మీరున్నారుగా. మేం వేరు, నీకంటూ ఒక. నాకక్కర్లేదులే. ఎందుకో? ఇదిగో వీళ్ళిద్దరూ మిమ్మల్ని కాల్చుకు తింటడం చూసి వద్దంటున్నా. నువ్వు మరీ సూర్య, మేమేం చేశాం అంది ప్రియా. ఏం చేస్తారో నాకంటే వీళ్ళకే బాగా తెలుసు. సూర్య చెవిలో, అది కాదురా, రాత్రిపూట అవసరం కోసమైనా పెళ్ళాం కావాలిగా అన్నాడు విక్కీ. ఆ అవసరాన్ని బయట కూడా కొనుక్కోవచ్చు, ఇక నోరు ముయ్. ఏంట్రా మీ ఇద్దరి గుసగుసలు? ఏం లేదు, రాత్రికి మన స్పాట్ యలహంక, రెడీగా ఉండండి అని చెప్పి తాళం తీస్తుంటే, తాళం ఎందుకేశావురా, మేమిక్కడే ఉంటాం కదా.
అవును సూర్య, మేమున్నాం కదా, తాళం ఎందుకు చెప్పు అంది అను. వాళ్ళిద్దరి వైపు సీరియస్గా చూసి ఇంకోసారి చెప్పండి అనగానే నేను వంట చేసుకోవాలంటూ వెళ్ళిపోయింది అను. నేను కూడా అలా బయటికెళ్ళొస్తా అని వెళ్ళబోతుంటే షర్ట్ కాలర్ పట్టుకుని వెనక్కి లాగి, ఇంట్లో ఉన్నప్పుడు తలుసుకులేసుకోవడం నేర్చుకోరా ఎదవా, నీ వల్ల నీ భార్య కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సారీ బావా అంటూ ఫేక్ నవ్వు నవ్వి, నువ్వెలా గెస్ చేశావు? మొహం పక్కకి తిప్పి ఇదిగో ఇది చూసి అని చెప్పి వెళ్ళిపోయాడు. చేత్తో మెడ మీద తడిమి చూసుకోగానే అను పెట్టుకున్న కుంకుమ తగిలింది. హబ్బా అనుకుంటూ లోపలికి వెళ్ళాడు విక్కీ. చాలా సంతోషంగా ఉంది మోహన్, నీకప్పగించే బాధ్యతని చాలా బాగా డీల్ చేస్తున్నావు. Thanks మావయ్య. సిరి ఇలా అయిపోవడంతో వీటి సంగతే మర్చిపోయాను, కానీ కరెక్ట్ టైంలో కొడుకులా నువ్వు ఆదుకున్నావు. అదే మాట మావయ్య, నేను మేనల్లుడినైనా కొడుకునైనా మీకే నేనే కదా. అప్పుడే బయట నుండి వస్తూ, అరే బావగారు క్షమించండి, పని మీద వెళ్ళాను అన్నాడు ప్రకాష్. పర్వాలేదు ప్రకాష్, నేనే చెప్పా పెట్టకుండా వచ్చేశాను. భలేవారే, ఇదంతా మీది, ఎప్పుడైనా రావచ్చు. మోహన్ వైపు తృప్తిగా నిట్టూర్చి, ప్రకాష్ నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చెప్పండి బావగారు. ఇప్పుడు కాదు, తర్వాత. సరే బావగారు, మీ ఇష్టం. నేనిక బయలుదేరుతాను, వస్తాను మోహన్. పదండి అంటూ వెనకే వెళ్ళాడు ప్రకాష్ రావు. జాగ్రత్త బావగారు అంటూ కారెక్కిస్తుంటే, సరే ప్రకాష్ నువ్వు కూడా వెళ్ళు, పని చూసుకో. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కస్టమర్స్ మనకి దేవుడితో సమానం. కొన్నా కొనకపోయినా వాళ్ళకి ఓపిగ్గా చూపించడం మన ధర్మం, అది మర్చిపోవద్దు. ఎంప్లాయీస్కి కూడా అదే చెప్పండి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కారు వైపే చూస్తుండిపోయాడు ప్రకాష్. రేయ్, ఓ పోలీస్ కేసుంది, లక్ష రూపాయలు ఇస్తారంట, మీరేమన్నా వెల్ నిలబంటారా? నైట్ దెబ్బకి మా బండి డౌన్ అయ్యింది, నువ్వు కూడా ఏమెళ్తావులేరా, వదిలేయ్. పర్లేదులే, ఈరోజు ఇంట్లోనే కదా, వెళ్తాను. రేయ్ మరీ రిస్క్ ఉంటే వెళ్లకు అంది ప్రియా. రిస్కా? వాడిగా? అదెంత రిస్క్ అయినా మస్కా కొట్టి రావడం వాడికి వెన్నతో పెట్టిన విద్య అన్నాడు విక్కీ. సిగరెట్ పొగ వదులుతూ, thanks రా బావా, నా మీద నీకున్న నమ్మకానికి. సిరి. హలో గౌతమ్, ఏంటి పోలీసుల మ్యాటర్ అంతా క్లియరా? దాని గురించి మాట్లాడదామని చేశాను. చెప్పు. ఏం లేదు, మ్యాటర్ ఓవర్. కాకపోతే కమిషనర్కి ఒకసారి మీట్ అవ్వాలి. ఎందుకు? దీని గురించే. మనకి హెల్ప్ చేశాడు కదా, వెళ్ళి గిఫ్ట్ ఏదైనా ఇచ్చి రావాలి. నేను ప్రెజెంట్ అవుట్ ఆఫ్ స్టేషన్. నీకు అంకుల్ బాగా తెలుసుగా, గిఫ్ట్ పంపిస్తాను, వెళ్ళిరా. ఇంకెవరినైనా రమ్మను, నాకు not interested. Please సిరి, వాళ్ళెవరికి ఆయన పెద్దగా తెలీదు, మీరంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ చేయవా? సర్లే ఇప్పుడే వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంటే, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. సారీ, I'm not interested, నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోయింది సిరి విశ్వనాథ్ పిలుస్తున్నా.
Thank you so much uncle, మీ వల్లే మా ఫ్రెండ్స్ సేవ్ అయ్యారు. It's okay baby, ఇంకేంటి విషయాలు? Nothing uncle. అంతలో సార్, ఆ నిన్న యాక్సిడెంట్ చేసిన అతను దొరికాడు. అవునా, అరగంట వెయిట్ చేయండి, వస్తున్నాను. ఓకే అంకుల్, నేను కూడా వెళ్తానంటూ హక్ చేసుకుని చెప్పి వచ్చేస్తుంది సిరి. కార్ దగ్గరికి వెళ్తుంటే చేతులకి బేడీలు వేసుకుని పోలీస్ జీప్ దగ్గర నిలబడి ఉన్నాడు సూర్య. వీడేంటి ఇక్కడున్నాడు అనుకుంటూ వెళ్ళి, ఏ రౌడీ నువ్వేంటిక్కడా? ఓయ్ బంగారు కోడి పెట్ట, మా వాడు చెప్పినట్టు నువ్వుగాని నిజంగానే నన్ను ఫాలో చేస్తున్నావా ఏంటి? చేతులు కట్టుకుని షడప్ అని అంతలో కానిస్టేబుల్ కనిపించడంతో ఇతనేం చేశాడు అని అడిగింది. యాక్సిడెంట్ అమ్మా, పాపం ఒక ముసలాయన స్పాట్లో చనిపోయాడు. చనిపోయాడా? అవునమ్మా, బాగా తాగి యాక్సిడెంట్ చేశాడట, కేసు ఫైల్ చేశాం. ఎప్పుడు? మొన్న రాత్రి పదింటికి అనగానే కోపంగా సూర్యవైపు చూసింది. నవ్వుతూ సిగరెట్ కాలుస్తున్నాడు. చూసావమ్మా వీడి పొగరు, పోలీసులున్నారని కూడా లేకుండా ఎలా మా ముందే సిగరెట్ కాలుస్తున్నాడు. ఈ వీడికి ఈరోజు మా చేతిలో థర్డ్ డిగ్రీ పడాల్సిందే అంటూ వెళ్ళాడు ఆ కానిస్టేబుల్.